యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు చేస్తున్న ప్రార్థనలన్నిటిని బట్టి మేము కూడా ప్రభుని ఎంతగానో మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. దేవుని కృపచేత ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ రోజు అనగా ఈ డిసెంబర్ ఒకటో తారీఖున మూడో సంవత్సరంలో అడుగు పెట్టడాన్ని బట్టి మేము ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికే కలుగును గాక. ఈ రోజు కూడా దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై వచనం. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. భయపడొద్దు, మీరందరూ కూడా దేవుని వలన కృప పొందితిరి. నేను, మీరు, మనం అందరము కూడా దేవుని కృప పొందుకున్నాం. దేవునికి స్తోత్రం. ఎలాంటి శోధనైనా, ఎలాంటి కష్టమైన, ఎంతకాలం ఎలాంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొన్నారు, కానీ వాటన్నిటిలో నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించటానికి ఆయన కృపను మీ మీదకి పంపించబోతున్నాడు. వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో మీరు కృప పొందబోతున్నారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని కృప మీరు పొందుతారో అన్ని విషయాలు కూడా వర్ధిల్లటం ప్రారంభిస్తారు, ఆశీర్వదించడం ప్రారంభిస్తారు. మేలు వెంబడి మేలు, కార్యం వెంబడి కార్యం, అద్భుతాలు వెంబడి అద్భుతాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో చూడబోతూ ఉన్నారు. ఎక్కడుండి వాగ్దానం వింటున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కష్టాలు, కన్నీరు, వేదన, దుఃఖం వాటన్నిటిని కొట్టివేయబోతున్నాడు. దేవుని కృప వల్ల దేవుని కార్యాలు మీరు చూడబోతున్నారు. మీ బంధువులు, మీ స్నేహితులు మేము గుర్తుపట్టబోతున్నారు. ఆయన కృప మీకు తోడుగా ఉంది గనక మీరు దీవించబడ్డారని వారే స్వయంగా మీతో మాట్లాడబోతున్నారు. అలాంటి గొప్ప కార్యాలు జరిగే సమయం వచ్చింది. ఈ డిసెంబర్ నెల మీకు ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. ఈ డిసెంబర్ నెల మీకు దీవెనకరంగా ఉండబోతున్నాయి. ఘనమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. గడిచిన రెండు సంవత్సరాలు కూడా దేవుడు మనల్ని కాచి కాపాడడం గల కారణం దేవుని కృప మన మీద ఉంది కనుక. అదే కృప మిమ్మల్ని తాకబోతుంది. అదే గ్లోరీ మిమ్మల్ని ఆశీర్వాదాలకు నడిపించబోతుంది. అదే కృప మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ వ్యాపారాల్లో, మీ ఉద్యోగాల్లో, మీ చేతి పనుల్లో బలమైన కార్యాలు తీసుకుని రాబోతుంది. కాబట్టి వాగ్దానాలు అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది దీవించబడాలా, ఆశీర్వదించబడాలి. ఈ నెల పద్దెనిమిదో తారీఖున అద్భుతమైన క్రిస్మస్ ఏర్పాటు చేయబడింది. కుటుంబాలుగా రండి, దేవుని యొక్క సన్నిధిని మనం అనుభవించబోతున్న మీరు అందరు కృప పొందుకున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు ఈ మాటలు వింటున్న మీ అందరూ కూడా మీకు తెలియకుండానే దేవుని కృప మిమ్మల్ని ఆవరించబోతుంది. బలమైన కార్యాలు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుని నీకు వందనాలు. భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందావన్న ప్రభువా. అప్పులు చూసి, శ్రమలు చూసి, కష్టాలు చూసి, వారికి ఉన్న పరిస్థితులు చూసి ఎంతమంది భయపడుతున్నారో, మీరు భయపడొద్దు, మీరు కృప పొందారన్న తండ్రి. వారందరి మీదకి నీ కృప దిగి వచ్చును గాక. ఇప్పుడే నీ అభిషేకం దిగి వచ్చును గాక. బలహీనులైన వారు స్వస్థత పొందుకుందురు గాక.
విడుదల పొందుదురు గాకనైనా అద్భుతమైన కార్యాలు చేసి నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. భయపడకుడి, దేవుని వలన మీరు కృప పొందుకున్నారు. ఈ రోజు నుంచి వేరే లెవెల్లో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. God bless you. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా యేసయ్య సన్నిధి మినిస్ట్రీస్ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు మీ కుటుంబాలు అందరూ కూడా వర్ధిల్లును గాక, దీవించబడును గాక. క్రిస్మస్ సంతోషాన్ని, ఆనందాన్ని మనస్ఫూర్తిగా మీరందరూ పరలోకపు సన్నిధి చేత అనుభవించుదురుగాక. God richly bless you.